ఈరోజు మనం కొన్ని పదాలకు వ్యతిరేక అర్థాలు నేర్చుకుందాము. సజ్జనుడు వ్యతిరేక పదం దుర్జనుడు. కీడు వ్యతిరేక పదం మేలు. పుణ్యం, పాపం, సత్యం, అసత్యం, సుమతి, కుమతి. నిజం వ్యతిరేక పదం అబద్ధం. ప్రధానం, అప్రధానం, జాగ్రత్త, అజాగ్రత్త, అబద్ధం, నిజం, శత్రువు, మిత్రుడు, సత్యం, అసత్యం, ఉదయం, సాయంకాలం, బలవంతుడు వ్యతిరేక పదం బలహీనుడు, పగలు, రాత్రి, బయట, లోపల, అల్పుడు, అనల్పుడు, స్త్రీ వ్యతిరేక పదం పురుషుడు, సాధ్యం, అసాధ్యం, ప్రతిష్ట, అప్రతిష్ట, పెద్ద, చిన్న, సమీపం, దూరం, అపరాధి, నిరపరాధి, మర్యాద, అమర్యాద, మంచి, చెడు, దోషి, నిర్దోషి, నేస్తం, విరోధి, అపరాధులు, నిరపరాధులు, గౌరవం, అగౌరవం, ఆసక్తి వ్యతిరేక పదం అనాసక్తి.